అయింది. వడ్లు మంచిగా ఉన్నాయి. అది మ్యాచర్ రాలే మ్యాచర్ రాలే అంటే మళ్ళీ మళ్ళీ ఎండ పోసినాం. ఎండ పోసినాక మ్యాచర్ వచ్చింది, జోకీరు. అవి ఎన్ని రోజులు దాకా ఉన్నాయి, ఓ సీరియల్ ఎంబడి వేయలేదు. మళ్ళా రాంగ్ రూట్లో వేయరు, రాంగ్ రూట్లో వేసిర్రు. మళ్ళీ అవి కట్ కావాలన్నారు. రెండు మూడు బస్తాలు క్వింటలు అయితేనే కట్ అయితేనే లోడ్ ఎక్కిస్తాం, లేకపోతే లేదన్నారు. అట్లయితే ఒప్పుకున్నాం. మళ్ళీ పోయినాక లోడ్ దిగుతలేదు, మేము మీకు రిటర్న్ పంపిస్తాం అంటారు. ఇది పద్ధతేనా?
ఎందుకు రిటర్న్ పంపిస్తా అంటారు?
ఎందుకు రిటర్న్ పంపిస్తారు? మళ్ళీ మ్యాచ్ వచ్చినాక జోకిర్రు, మళ్ళీ రిటర్న్ పంపిస్తాం.
లారీ దిగుతలే, దిగలే.
కొనాలి, పీసుపల్లె సన్నపి దొడ్డి ఏ సీడ్ అయినా కొనాలి.
దొడ్డి అంటారు, సన్నపి అంటారు.
సన్నపి అంటారు. ఆడికి పోయినాక కోటికి సివిల్ సప్లైకి కన్సల్టింగ్ ఉన్నది, కమిషన్ ఉన్నది.
అన్ని మిల్లులే పోతాయి. మా అన్ని పీసుపల్లి సెంటరే షార్ట్ వస్తాయా?
అన్ని మిల్లులు ఏమన్నా అంటే ఇక్కడ ఇన్ఛార్జ్ పెట్టినా అంటే ఇన్ఛార్జ్ పట్టించుకునేటోళ్ళు లేరు.
ప్రతి ఒక్క సెంటర్ లారీలు పోతున్నాయి.
కొండాపూర్ పోతున్నాయి, జంగపల్లి పోతున్నాయి, దాసారం పోతున్నాయి, అన్నీ పోతున్నాయి.
మరి మన ఎందుకు పోవు?
మా ఎందుకు పోవు? ఇన్ని రోజులు పోయినాయి, ఇప్పుడు ఎందుకు పోవు?
మొదలు పోయినాయి,
ఫస్ట్ పోయినాయి, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఆపుతుర్రు? మళ్ళీ రెండు కిలోలు ఎక్కువ అంటే తెల్లారి వరకు మొత్తం మాయమవుతాయి, వడ్లు పోతాయి.
పోతాయి
అది ఇప్పుడు ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు, కా జేసీ పట్టించుకుంటలేడు. ఏమన్నా అంటే కోటికి అంటారు, కోటికి మేడం సుతా మేడంకు కోటికి మళ్ళీ సివిల్ సప్లైకి కా కాంట్రాక్టర్ మొత్తం కమిషన్ ఉన్నది దీనిలో.
ఇప్పుడు ఎన్ని కిలోలు కట్ చేసిర్రు?
దాందా కడియాలే, కోడే లేదు, అది అన్లోడ్ కాలే.
ఏనా పోడే లేదు. ఆయన ఆనే ఆగిపోయినాయి,
ఇప్పుడు అన్ని లోన్లు పోయినాయా?
కొన్ని పోయినాయి, కొన్ని ఇంకా లోడ్ దిగలే,
పోలే, ఆనే ఉంది.
ఏంటి లోన్ ఎందుకు దిగలేదు?
కొనాలి, ఎవరు కానీ పట్టించుకుంటలేరు.
పట్టించుకుంటలేరు.
మా సెంటర్ ఇట్లుంది పరిస్థితి, మా మా బతుకులకి ఇట్లా అయిపోయినాయి రైతు పరిస్థితి. ఎవరు రావట్లేదు, పట్టించుకోలేదు, వాటిని కొనలేదు, పోలేదు, అచ్చు లేదు.
ఆ కోటికి చెప్తే మళ్ళీ ఇక్కడ ఇన్ఛార్జ్ చెప్తారు, ఇన్ఛార్జ్ పట్టించుకుంటలేడు.
నెల రోజులు ఆగి ఎవరు పట్టించుకుంటలేరు. పట్టించుకుని అడిగితే నేను ఇన్ఛార్జి చెప్పినా అంటారు, ఇన్ఛార్జి ఎవరు పట్టించుకుంటలేరు, ఏది చేస్తలేరు. ఇక్కడనే వాటిలు ఉంటున్నాయి, మేము రోడ్డు మీద ఉన్నాయి ఇప్పుడు.